నమస్తే ఫ్రెండ్స్, రైతు సోదరులకు స్వాగతం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అవకాడోలు అవకాడోలు ఏ రకాలను నాటాలి? ఆకుపచ్చ చర్మపు అవకాడోలు, బ్లాక్ స్కిన్ అవకాడోలు, ఇజ్రాయెల్ అవకాడో రకాలు. ఆకుపచ్చ చర్మపు అవకాడోలు పింకర్టన్, ఎట్టింగర్ మరియు రీడ్. బ్లాక్ స్కిన్ అవకాడోలు హాస్ మరియు లామ్స్ లామ్ హాస్. ఇండో ఇజ్రాయెల్ అవకాడోలు రకాలు. లాభం కోసం పూర్తి గైడ్. సాధారణంగా ఆకుపచ్చ చర్మాలు వాటి నల్లటి చర్మపు కౌంటర్ భాగాలతో పోలిస్తే అధిక ఉష్ణోగ్రతను తట్టుకోగలవు. ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ దాటితే మీరు ఆకుపచ్చ తొక్కల కోసం వెళ్ళాలని సూచించడం జరుగుతుంది. అయితే ఇది ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉంటే హాస్ మరియు లామ్ హాస్ కోసం వెళ్ళడం జరుగుతుంది. పైన పేర్కొన్న అన్ని రకాలు వాణిజ్యమైనవి అయినప్పటికీ హాస్దే ప్రధానమైనది. కానీ భారతదేశంలో పెరుగుతున్న హాస్ అవకాడోకు చాలా అనుకూలమైన వాతావరణ పరిస్థితులు అవసరం. మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర మరియు పంజాబ్ వంటి ప్రదేశాలు ఆకుపచ్చ రంగు చర్మాలకు బాగా సరిపోతాయి. కానీ ఆకుపచ్చ తొక్కలు హాస్ కంటే తక్కువ ధరకే లభిస్తాయని గుర్తుంచుకోండి. వేరుకాండం అంటే ఏమిటి? భారతదేశంలో అవకాడో వేరుకాండాలపై ఎలాంటి పరిశోధనలు అయితే జరగలేదు. భారతదేశంలో చాలా నర్సరీతో అవకాడోలు మొక్కలను చౌకగా అందిస్తాయి. భారతదేశంలోని ఈ ఇతర నర్సరీలు ఏ పని చేస్తాయంటే అవి యాదృచ్ఛికమైన అవకాడో విత్తనాలను అంటుకట్టడం. మంచి వేరుకాండం లేకుండా మీరు ఆశించిన వాణిజ్య పంటలను పొందలేరు. మరి చెట్టు పరిపక్వత చెందిన తర్వాత మీరు దాని గురించి ఐదు నుంచి ఏడు సంవత్సరాల తర్వాత మాత్రమే కనుగొంటారు. మరియు అది ఆశించిన విధంగా దిగుబడి లేదని మీరు గ్రహించారు. నాణ్యత విషయంలో రాజీపడాలా వద్దా అనేది నిర్ణయం మీకే వదిలేయాలి. ఆవకాడో తోట యొక్క జీవితం సరిగ్గా నిర్వహించబడితే నలభై సంవత్సరాలు పైగా ఉంటుంది. కాబట్టి నాణ్యత విషయంలో రాజీ పడకుండా ఈ యొక్క అభిప్రాయాన్ని తెలివైన నిర్ణయం అనిపించుకోదు. ఇజ్రాయెల్లోను అవకాడో వ్యవసాయం అరవై సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టబడింది. గత అరవై సంవత్సరాల్లో వారు శుష్క పరిస్థితులు, సున్నపు మరియు క్షార నేలలు అనువైన రూట్ స్టాక్ అవకాడో రకాలను అభివృద్ధి చేయడానికి చాలా పరిశోధనలు చేశారు మరియు పరిమాణం పరంగా స్థిరంగా అధిక దిగుబడిని. గమనించదగ్గ మరో విషయం ఏంటంటే కొన్ని మూలాధారాలు వ్యాధుల నుంచి రక్షణను అందిస్తాయి. అష్టాక్ సెవెంటీన్ మరియు డెగానియా వన్ వన్ సెవెన్ వంటి ఇజ్రాయెలీ వేరుకాండాలను ఆల్కలీన్ నేలలు మరియు మట్టిలో అధిక కాల్షియం కంటెంట్ నుంచి రక్షణ కోసం క్రాస్ బ్రీడింగ్ ద్వారా అభివృద్ధి చేయబడ్డాయి. ఇది శుష్క ప్రాంతాల్లో విలక్షణమైనది. జ్రిఫిన్ నైంటీ నైన్ మరియు Degania one eighty nine verticillium wilt నుండి మొక్క రక్షణకు అందిస్తాయి. Indo Israeli avocado avocado root stock లాభానికి పూర్తిగా మీరు టైప్ A మరియు టైప్ బి అవకాడో మొక్కలను ఎందుకు? అవకాడో పువ్వులు సింక్రోనస్ డైకోగామి హెర్మాఫ్రోడైట్లు. సరళంగా చెప్పాలంటే అవి స్వీయ పరాగ సంపర్కంతో పోరాడుతున్నాయని దీని అర్థం. అందుకే క్రాస్ పరాగ సంపర్కానికి రెండు రకాలు అవసరం. పరాగ సంపర్కం కోసం ఎట్టింగర్ను ఉపయోగిస్తారు.
ఇది టైప్ బి ఇజ్రాయెల్ అవకాడో రకం. ఇది స్థానిక ఇజ్రాయెల్ మార్కెట్తో పాటు తూర్పు ఐరోపా మరియు రష్యాలోని కొన్ని ప్రాంతాల్లో హాస్ కంటే ఎక్కువగా పండుతుంది. మీ తోటలో కనీసం పదకొండు నుంచి పదిహేను ఎట్టింగర్ నాటాలని సూచించడం జరుగుతుంది. ఎలాంటి భూ భూ పరీక్షలు చేయించుకోవాలి? భారతదేశంలో అవకాడో వ్యవసాయాన్ని పరిగణించే ముందు ఈ క్రింది భూసార పరీక్షలు చేయించాలని సూచించడం జరుగుతుంది. అవి ఈసీ, కాల్షియం, మార్చుకోదగిన సోడియం లేదా సోడియం శోషణ నిష్పత్తి, నేల ఆకృతి విశ్లేషణ, పిహెచ్, స్థూల పోషక విలువలు వంటివి చేయించుకోవాలి. మీరు అవకాడో వ్యవసాయానికి వెళ్ళాలా వద్దా అనేది ఈ యొక్క పిహెచ్ విలువ అనేది తెలియజేయడం జరుగుతుంది. నేల బాగా ఎండిపోయిందని నిర్ధారించుకోండి. కాకపోతే ఎత్తైన పలకలు ఎత్తైన పడకలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవకాడో సాగు కోసం స్థలం నాటడం. అవకాడో కోసం సిఫార్సు చేసిన నాటడం స్థలం చెట్టు నుంచి చెట్టుకు మూడు పాయింట్ ఐదు మీటర్లు మరియు వరుసకు ఏడు మీటర్లు. దీంతో ఎకరానికి నూట అరవై ఐదు నుంచి నూట డెబ్బై మొక్కలు ఉంటాయి. పందిరి ఆకారాన్ని పొందేందుకు చెట్టుకు మధ్య మూడు పాయింట్ ఐదు మీటర్లు అవసరం. మరియు స్ప్రే చేయడం, కోయడం మరియు కత్తిరింపు కోసం ట్రాక్టర్ మీద అవకాడో తోటలోకి వెళ్ళడానికి వరుసల మధ్య ఏడు మీటర్లు అవసరం. అవకాడో సాగు కోసం పొలాన్ని ఎలా సిద్ధం చేయాలి? మీరు అవకాడో మొక్కలను పొలంలోకి నాటడానికి ముందు మీరు చేయవలసిన మూడు విషయాలు ఉన్నాయి. ఎత్తైన పడకలు నిర్మించడం. ఎత్తైన పడకలను మీరు నల్ల పత్తి నేల లేదా అధిక బంకమట్టి ఉన్న నేలను కలిగి ఉంటే నీటిపారుదల సమస్య కావచ్చు. మూలల్లోని అధిక నీరు మీ మొక్కలను చంపేస్తుంది. కాబట్టి దీన్ని నివారించడానికి ఎత్తైన పడకలను నిర్మించమని సూచించడం జరుగుతుంది. భూమి యొక్క వాలు బాగా ఉండి నేల బాగా ఎండిపోయినట్లయితే అది పెద్ద సమస్య కూడా కాదు. నీటిపారుదల వ్యవస్థను స్థాపించడం. నెటాఫిన్ ద్వారా ఇన్లైన్ డ్రిప్ ఎంపికలను ఉపయోగించమని సూచిస్తున్నాను. డ్రిప్ నెట్లో యూనిరామ్ కానీ నాటడానికి ముందు ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. మొక్కలు పెంచే స్థలాన్ని బట్టి గుంతలు తవ్వడం. సంచి పరిమాణాన్ని ప్రకారం గుంతలు తవ్వాల్సి ఉంటుంది. చాలా లోతుగా లేదా చాలా లోతుగా ఉండకూడదు. నాటడానికి స్థలం ఎలా ఉండాలి? నాటడానికి స్థలం వరుసల మధ్య ఏడు మీటర్లు మరియు చెట్టు నుంచి చెట్టుకు మూడు పాయింట్ ఐదు మీటర్లు ఉండాలని సిఫార్సు చేయడం జరుగుతుంది. పిచికారీ చేయడానికి మరియు కోయడానికి ట్రాక్టర్ సులభంగా లోనికి పోవడం వెళ్ళడానికి ఏడు మీటర్లు అవసరమని గుర్తుంచుకోండి. కత్తిరింపు ఎలా చేయాలి? మీరు ఉపయోగించాల అనేక కత్తిరింపు పద్ధతులు ఉన్నాయి. కత్తిరింపు యొక్క ఉద్దేశం యొక్క పందిరి లోపల గరిష్ట సూర్యరశ్మిని కలిగి ఉండటానికి అనుమతించడం. ఇది అవకాడో పండ్ల అధిక దిగుబడిని సహాయపడుతుంది. అవకాడో చెట్లలో కత్తిరింపు. భారతదేశంలో అవకాడో వ్యవసాయం. మీరు మొక్కలను ఎక్కడ పొందొచ్చంటే నర్సరీ నుంచి మొక్కలను ఆర్డర్ చేయొచ్చు. అప్పుడు మీరు పొందే మొక్కలు దాదాపు వన్ పాయింట్ ఫైవ్ ఒకటిన్నర సంవత్సరాల నుంచి వయసులో ఉంటాయి. ఆ వయసులో నాటడం ఉత్తమం, ఎందుకంటే ఇది తక్కువ మరణాలకు దారితీస్తుంది. భారతదేశంలో అవకాడో వ్యవసాయం నుంచి మీరు ఎంత లాభం పొందొచ్చు? మీరు ఏ రకాన్ని నాటారు మరియు వాతావరణ పరిస్థితులు ఎంత అనుకూలంగా ఉన్నాయి అనే దానిపై ఎకరానికి లాభం ఆధారపడి ఉంటుంది. ఇజ్రాయెల్లో వారు పచ్చి తొక్కల నుంచి ఎకరానికి ఆరు టన్నుల నుంచి మరియు నల్లని తొక్క నుండి ఎకరానికి నాలుగు పాయింట్ ఐదు టన్నులు పొందుతారు. భారతదేశంలో నల్ల తొక్కలు హోల్సేల్ మార్కెట్లో కిలోకు రెండు వందలకు అమ్ముడు పో అమ్ముడవుతాయని భావించడం జరుగుతుంది. మరియు ఆకుపచ్చ తొక్కలు టోకులో కిలోకు వంద నుంచి నూట యాభై రూపాయలు వెళ్తున్నాయి. ఆకుపచ్చ తొక్కల నుంచి ఆరు పాయింట్ ఏడు లక్షలు మరియు నల్లని తొక్కల నుంచి ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షలు సంపాదించవచ్చని అనుకోవడం జరుగుతుంది. ఇవి సాంప్రదాయక అంచనా. వాస్తవ రాబడి భవిష్యత్తు మార్కెట్ రేటుపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకే అందుతుంది. Thank you. జై హింద్.